ఇంట్లో పాలు ఎప్పుడైనా విరిగిపోయినాయి అనుకోండి, అంటే మనము వెయిట్ చేయడం లేట్ అయ్యేటప్పుడు విరిగిపోతాయి కదా, అట్లా పడేయకుండా ఇట్లా స్వీట్ చేసేసేయండి. ఇదైతే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. <laughs> రెసిపీ ఎలా చేయాలో చూపిస్తా. అయితే ఇప్పుడు పాలు విరిగిపోయినాయి కదా, మోషన్స్ అయితే వామిటింగ్స్ అయితే అని అడుగుతూ ఉంటారు. అయ్యేం జరగదు. ఇప్పుడు పాలలో ఉండే బ్యాక్టీరియా వల్లనే పాలు పెరుగవుతున్నాయి. పెరుగు ఒంటికి మంచిదైనప్పుడు ఇది ఎందుకు మంచిది కాదు. ఇంకో విషయం తెలుసా, మోర్ దెన్ ఆఫ్ స్వీట్స్ అనమాట. లైక్ ఈ స్వీట్ కానీ కళాఖండ్ కానీ చాలా స్వీట్స్ పాలను విరగొట్టే చేస్తారు. నార్మల్గా సాల్ట్ కానీ ఇంకా లెమన్ కానీ యూజ్ చేసి పాలను విరగొట్టినాకనే ఈ స్వీట్స్ రెడీ చేస్తుంటారు. సో అంత అన్హెల్దీ ఏం కాదు, చాలా బాగుంటుంది. పాలు ఇంకా పెరుగు ప్రొడక్ట్స్ అవి ఏవైనా కూడా ఎలా ఉన్నా కూడా మోర్ దాన్ బెటర్గానే ఉంటుంది ఒంటికి. సో ప్రాసెస్ మొత్తం ఒకసారి చూసేద్దాం. పాలు విరిగిపోయినప్పుడు పడేయకుండా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలైనా పెద్దోళ్ళైనా. కాబట్టి ఒకసారి చేద్దాం, ఓకేనా? నచ్చితే పొద్దున్నే పాలు తీసుకున్నా, లీటర్ పాలు డైలీ తీసుకుంటా. సో అవైతే ఇలా పలిగిపోయినాయి మొత్తం. ఎందుకు పారబోయడం వేస్ట్గా అని చెప్పేసి నేనైతే ఒక స్వీట్ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నా. ఇదిగోండి, పొద్దున్న ఇందాక నెయ్యి చేశాను, ఆల్రెడీ నెయ్యి నెయ్యి చేసిన వీడియో కూడా పోస్ట్ చేశాను. అయితే ఇప్పుడు చాలామంది అంటూ ఉంటారు అనమాట, పాడైపోయిన పాలు కదా, మోషన్స్ అయితే వామిటింగ్స్ అయితే అని. అలా ఏం కాదండి, పాలు ఖరాబ్ అయినాకనే పెరుగు అవుతుంది కదా, అట్లా ముందే మనకి అయిపోయింది అన్నట్టు అనమాట. కొంచెం తోడేస్తే అయిపోతుంది, బట్ మనం మరిగించేసాము అవ్వదు, దానివల్ల ఏమైపోదు. చాలా స్వీట్స్ వచ్చేసి పాలు విరిగిపోయిన విరగ్గొట్టి మరీ చేస్తారు. లైక్ లెమన్ కానీ సాల్ట్ కానీ యూజ్ చేసి పాలు విరగ్గొట్టి స్వీట్స్ చేస్తూ ఉంటారు. కళాఖండ్ కానీ దూద్ పేడ అంటారు కదా, అదొకటి. ఇంకా చాలా స్వీట్స్ ఉంటాయన్నమాట. ఈ స్వీట్స్ అన్ని కూడా ఇలానే ప్రిపేర్ చేస్తారు. నో ప్రాబ్లం, విరిగిపోయిన పాలు ఏమైపోదు, మోర్ దాన్ బెటర్గానే ఉంటుంది, హెల్తీగానే ఉంటుంది. దాంట్లో ఉన్న ప్రోటీన్స్ విటమిన్స్ ఏ టూ పోవు, బెటర్గానే ఉంటుంది. ఇంకొంచెం మోర్ దాన్ బెటర్ అనమాట. ఈ నెయ్యి చేసిన గిన్నెలో వేసిన నేనైతే ఒక ఫోర్ టీ స్పూన్స్ తీసుకున్నాను షుగరు. అంటే షుగర్ కొంచెం లైట్గా లేత పాకం అంటారు కదా, అలా వచ్చే విధంగా అనమాట. చూసారు ఎంత బాగా పొంగుతుంది. ఖాళీ షుగర్ వేసాను అంతే. ఇప్పుడు షుగర్లోను ఇది వాటర్ వాటర్ ఉంది కదా, ఈ వాటర్ మొత్తం తీసేద్దాం. ఎందుకనంటే వాటర్ అవసరం లేదు, స్ట్రైనర్తో తీసేస్తే కొంచెం మంచిగా అనిపిస్తుంది. నెయ్యి గిన్నెలోనే ఎందుకు అంటే స్మెల్ చాలా టేస్టీగా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇగో దీన్ని అయితే వాటర్ మొత్తం తీసేసా, అన్ని వాటర్ వచ్చాయి. వాటర్ అనేది తీసేస్తే ఇది మిలిగింది. ఇప్పుడు దీన్ని దీంట్లో వేద్దాం. ఇంకా బట్ట పెట్టి గట్టిగా నొక్కితే ఇంకా వాటర్ వస్తాయి. బట్ నేను చాలా టైం ఉంది కదా ఎందుకులే అని చెప్పేసి ఇలా పెట్టి వదిలేసా. వాటర్ మొత్తం వెళ్ళిపోయి చాలా డ్రైగా అయిపోయింది. దీంట్లో వేద్దాం. వామ్మో, భయం వేసింది ఒకటేసారి పొంగుతుంది ఏమన్నా అంటే సౌండ్ అట్లా వచ్చింది అనమాట. దీన్ని చక్కగా కలుపుదాం. పాకం మరి గట్టి అయిపోకుండా లేత పాకం లాగా అన్నమాట. లేత పాకం వస్తే సరిపోతుంది, మరి అంత గట్టిగా ఏం అవసరం లేదు. ఇప్పుడు దీంట్లోనే కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడే యాడ్ చేయాలి ఇలాచీ పౌడర్, కానీ నేను ముందే యాడ్ చేసేసాను వాటర్లోనే. ఇలాచీ పౌడర్ వల్ల, ఈ నెయ్యి వల్ల డిఫరెంట్గా స్మెల్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. కుక్ అయినట్టే ఇది. ఒక టూ మినిట్స్లో వాటర్ లాగా వచ్చింది కదా, అదంతా కూడా వెళ్ళిపోతుంది అనమాట. వెళ్ళిపోయి ఇప్పుడు మనము ఏ బాక్స్లో అంటే మనకి ఏ షేప్ కావాలంటే లైక్ బాక్స్ అయితే బాక్స్, చిన్న ఉంటాయి కదా టీ కప్స్, అలాగా ఏ కప్లో కావాలంటే ఏ షేప్ కావాలంటే ఆ కప్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఇట్లా ఈ వాటర్ కూడా అయిపోయేంత వరకు కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొంచెం ఒక పది నిమిషాలు ఉడికితే ఇదంతా వెళ్ళిపోతుంది. ఒక పర్టికులర్ బాక్స్లో వేసామంటే దాని షేప్లోని స్వీట్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. బాగుంది కదా. వాటర్ అంతా వెళ్ళిపోయినాక ఇది ఇలా తయారైంది. నేను దీన్ని నాకు ఈ షేప్ అంటే ఇష్టం కాబట్టి నేను ఈ షేప్లో పెట్టిన. థిక్గా మంచిగా అయింది కదా, చాలా బాగుంది. ఇలాచీలు ఇలాచీలు కనిపిస్తున్నాయి, నెయ్యిది నెయ్యిది కనిపిస్తుంది. చాలా పర్ఫెక్ట్గా స్వీట్ వచ్చింది. ఇప్పుడు చిన్న చాకో స్పూన్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తినేయచ్చు. అంతే, రెడీ అయిపోయింది ఈజీగా. ఇలా అనమాట. ఇంకోసారి ఎప్పుడైనా మీ ఇంట్లో కూడా పాలు పలిగితే ఇలా ట్రై చేయండి, బెస్ట్ స్వీట్ అయిపోతుంది.